తెలంగాణ రాష్ట్రం దేశ విదేశ పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఏడాదికి ఏడాదికి ఈ పర్యాటకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. సో పర్యాటకులను ఆకర్షించేందుకు కొత్త కొత్త ప్రయోగాలు అయితే పర్యాటక రంగం చేస్తూ ఉంది. అయితే ఈ అనంతగిరి glamping, సో 18 ఎకరాల్లో 89 టెంటెడ్ హౌజ్ల నిర్మాణం. సో 18 ఎకరాల 88 టెంటెడ్ హౌజులు నిర్మిస్తుంది ప్రభుత్వం. రాష్ట్ర చరిత్రలో వికారాబాద్ జిల్లాలోని తొలిసారి. సో 4.45 కోట్లు అంచనా వ్యయంతో పనులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నిర్మాణం. సో దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం ఉందట. టెండర్లు ఆహ్వానించేందుకు టూరిజం శాఖ కసరత్తు అని చెప్పేసి అంటారు. సో ఈ 5వ పేజీలో ఇది మొత్తం ఉంది, ఒకసారి చూద్దాం. అనంతగిరి అంటే ఇగో గిట్లుంటే ఒకసారి సృష్టిలో ఏమైనా ఉంటాయి. టెంటెడ్ హౌసెస్ అంటే ఇట్లా టెంట్లు వేసి ఇల్లు లెక్కనే వికారాబాద్ హిల్స్ దగ్గర పెడతారు. సో ఇప్పటి నుంచి మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. అనంతగిరి పర్యాటక అందాలకు నెలవుగా మారింది. కొండల్లో ట్రెక్కింగ్ చేస్తే ఆ అనుభూతి వేరు. ప్రకృతి ఒడిలో సేద తీరినట్టు ఉంటుంది. వికారాబాద్కు 10 కిలోమీటర్లు, నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో ఈ కొండలు ఉన్నాయి. సో హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు కాబట్టి వీకెండ్లలో చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇప్పటికే సాఫ్ట్వేర్ కానీ మిగతా వాళ్ళు కానీ కుటుంబాలు కానీ వికారాబాద్ అడవులకు పోతూనే ఉంటారు. సో గుహలు, కోటలు, ఆలయాలు ఈ ప్రాంత ఔన్నత్యాన్ని చాటుతాయి. అడవి అందాల మధ్య 1300 ఏళ్ల చరిత్ర గల అనంత పద్మనాభ స్వామి ఆలయం ఆధ్యాత్మిక శోభను పంచుతోంది. మూసి జన్మస్థానాన్ని ఇక్కడి అడవుల్లో చూడొచ్చు. మూసీ నది ఏదైతే హైదరాబాద్ నగరవాసులు మధ్యలోకి పోతూ ఇది ఏడుందిరాబాయ్ అని పోతే అలా వికారాబాద్లో కనబడుతుంది ఎక్కడ స్టార్ట్ అయింది అనేది. సో ఆ అనుభూతి కూడా పొందొచ్చు. సో మూసి జన్మస్థానాన్ని ఇక్కడ అడవులో చూడొచ్చు. అంతేకాకుండా పచ్చని పంట పొలాల్లో కోటిపల్లి రిజర్వాయర్ పరిసర ప్రాంతాల్లో ఆహ్లాదకర వాతావరణం స్వాగతం పలుకుతుంది. కోటిపల్లి రిజర్వాయర్ కూడా నేను చూసిన, చాలా అద్భుతంగా ఉంటుంది. అనంతగిరి పర్యాటక వసతి నుంచి 20 కిలోమీటర్లు వెళ్తే కోటిపల్లి చెరువు అందాలను వీక్షించవచ్చు. వికారాబాద్ నుంచి 10 కిలోమీటర్లు వెళ్తే దామగుండం వస్తుంది. ఈ 10 కిలోమీటర్ల దారిలో ఎత్తుపల్లాలతో కొండ ప్రాంతంలో విహారం పర్యాటకులకు కనువిందు చేస్తుంది. ఇక్కడి రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. కొలను మధ్యలో నిర్మించిన చిన్న కోవెల ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక్కడ అటవీ ప్రాంతంలోనే రాడార్ స్టేషన్ కూడా ఏర్పాటు కాబోతోంది. సో ఈ నేవీ రాడార్ స్టేషన్ వల్ల ఏమైనా ప్రకృతి అందాలకు ఏమైనా ఇబ్బంది అవుతుందో చూడాలి కానీ. సో మొత్తంగా ఈ అనంతగిరిలో glamping అనేది అయితే ఏర్పాటు చేస్తారు. ఏం చేస్తారో మొత్తం చూద్దాం. సో అనంతగిరి అటవీ ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. పర్యాటకులు ప్రకృతిలో సేద తీరేలా సకల సౌకర్యాలతో glamping టెంటెడ్ హౌస్లు ఏర్పాటు చేయబోతున్నారు. అందంగా ఆకర్షణీయంగా అన్ని సదుపాయాలు ఉండేలా వీటిని అందుబాటులోకి తీసుకురాబోతున్నది. ఇక టూరిస్టులు అనంతగిరి పర్యాటక ప్రాంతాలు తిలకించేందుకు వెళ్ళినప్పుడు హోటళ్ళు, రిసార్ట్లలో బస చేయాల్సిన పని లేకుండా ఈ టెంటెడ్ హౌస్లలో ఉండొచ్చు. సో ఎందుకంటే హోటళ్ళు ఎక్కడో దూరం వల్ల అటవీ ప్రాంతం నుంచి దూరం పోవాల్సిన అవసరం లేకుండా అక్కడనే ఉండొచ్చు. ఈ మోడల్ పర్యావరణ అనుకూలమైనదని టూరిజం అధికారులు చెబుతున్నారు. వికారాబాద్ జిల్లా అనంతగిరిలో దాదాపు 18 ఎకరాల్లో glamping ఏర్పాటు చేసేందుకు టూరిజం శాఖ కసరత్తు చేస్తుంది. సో మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ ప్రకృతి సౌందర్యాల మధ్య అక్కనే వండుకోవచ్చు.
మినీ ఊటీ, తెలంగాణ ఊటీగా పిలుస్తున్న అనంతగిరికి రోజు రోజుకు పర్యాటకుల తాకిడి పెరుగుతోంది. రాష్ట్ర రాజధాని కేవలం 80 కిలోమీటర్ల దూరంలో ఉండడంతో రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా దేశ విదేశాల నుంచి పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఈ ప్రాంతానికి వెళ్లేందుకు రవాణా సౌకర్యం కూడా అనుకూలంగా ఉండడంతో టూరిస్టుల తాకిడి ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ బస చేసేందుకు టూరిజం శాఖ ఇప్పటికే 2 సూట్స్ 32 గదులను ఏర్పాటు చేసింది. వీటికి తోడు మరింత సౌకర్యవంతంగా గ్లాంపింగ్లను ఏర్పాటు చేయబోతోంది. రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి వికారాబాద్ జిల్లాలో 18 ఎకరాల విస్తీర్ణంలో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో దాదాపు 4.45 కోట్ల అంచనా వ్యయంతో glamping ఏర్పాటు చేయబోతున్నారు. ఒక్కొక్క టెంటెడ్ హౌస్ను 4 లక్షల నుంచి 5 లక్షల వ్యయంతో నిర్మించనున్నారు. ఇందులో అన్ని వసతి సదుపాయాలు కల్పించనున్నారు. ఇండ్లలో ఉండే సదుపాయాలు ఈ టెంట్ హౌస్లో, ఈ టెంటెడ్ హౌస్లో ఉండనున్నాయి. వీటి నమూనాలు తయారు చేస్తున్నట్టు తెలిపింది. సో ఉండనున్నాయి. బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్, కిచెన్ ఉండేలా వీటి నమూనాలు తయారు చేస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికే టూరిజం శాఖ వీటికి సంబంధించిన కొన్ని నమూనాలను పరిశీలించినట్టు సమాచారం. 4-5 లక్షల బడ్జెట్లో పూర్తయ్యే నమూనాలను ఎంపిక చేసినట్టు తెలిసింది. అవి అందుబాటులోకి వస్తే అనంతగిరికి మరింత పర్యాటక శోభ సంతరించుకోనుంది. పర్యాటకుల సంఖ్య పెరగడంతో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కూడా లభించబోతున్నాయి. సో పక్కా ప్రణాళికతో అయితే ముందుకు పోబోతున్నారు. పర్యాటకులకు వసతులు కల్పించడంతో పాటు పర్యాటకాన్ని ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం తెలంగాణ టూరిజం పాలసీని రూపొందించగా అసెంబ్లీలో ఆమోదముద్ర కూడా పడింది. దేశంలోని రాష్ట్రాన్ని ప్రధాన పర్యాటక గమ్యస్థానంగా రూపుదిద్దడంతో పాటు పర్యాటక రంగంలో 15,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా ఈ పర్యాటక విధానాన్ని ప్రవేశపెట్టింది. 2025 నుంచి 2030 వరకు 5 ఏళ్ల పాటు అమలయ్యేలా టూరిజం శాఖ దీన్ని రూపొందించింది. దీంతో రాష్ట్రంలో పర్యాటక రంగం పరుగులు పెట్టింది. బడా కంపెనీలు టూరిజం ప్రదేశాల్లో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూల వాతావరణం అయితే ఏర్పడింది. సో మొత్తంగా వికారాబాద్లోనే టెంట్లు వేసుకొని ఉండొచ్చు. Thank you.